కామారెడ్డి జిల్లాలో చిరుతపులి సంచారం కలకలం సృష్టిస్తుంది. రోడ్డు క్రాస్ చేస్తుండగా కామారెడ్డి నుంచి ఘన్పూర్ వైపు బైక్పై వెళ్తుండగా ఇద్దరు వ్యక్తులు చూసి భయాందోళనకు గురయ్యారు. చిరుతను చూసి బైక్ను ఆపి వెనుదిరిగారు. అనంతరం స్థానికులకు సమాచారం ఇవ్వడంతో స్థానికులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి ఫారెస్ట్ అధికారులు చేరుకుని చిరుత సంచరిస్తున్న ప్రదేశాన్ని పరిశీలించారు. చిరుత సంచరిస్తుండటంతో ఒంటరిగా వెళ్లవద్దని ఫారెస్ట్ అధికారులు సూచించారు. తాగునీటి కొరకు చిరుత అటవీ ప్రాంతం నుండి రోడ్డు దాటి బయటకు వచ్చి ఉండవచ్చునని ఫారెస్ట్ అధికారులు అనుమానిస్తున్నారు. చిరుత సంచారంతో చిరుత కోసం బోన్ ఏర్పాటు చేయాలంటూ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
చూసుడు అంటే అది చిన్నగా
మనకు న్యాచురల్ విజువల్స్ కావాలి మనకు. అమ్మ
కూడా మంచి సహకారం చేసిరు. దేవుని తెచ్చిన వీళ్ళు తిన్నారు కదా పిల్లలు.
బర్నింగ్ చెప్పాలి. నేను అలా కౌన్సిలింగ్ మంచి.
అడ్జైనింగ్లో ఉంటుంది. ఈ ఏరియాలో గతంలో మేము.
చూసుడు అంటే అది చిన్నగా.
మనకు న్యాచురల్ విజువల్స్ కావాలి మనకు. అమ్మ.
కూడా మంచి సహకారం చేసిరు. దేవుని తెచ్చిన వీళ్ళు తిన్నారు కదా పిల్లలు.